గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం, జయతు భారతం. ఈ రోజున ముప్పై రెండవ పాఠము. అంటే నిన్న పాఠం లేకపోయినా పాఠముగానే ఉన్నది, కొంతమంది చెప్పే కాబట్టి అది పాఠం అనిపించుకోవచ్చు. ఇవాళ ముప్పై రెండవ పాఠం. ఇందులో ఇంతవరకు మనం చెప్పుకున్నది వర్తమాన కాలంలో చెప్పుకున్నాం అన్ని. దాదాపు ఒక పది క్రియాపదాలని వర్తమాన కాలంలో మూడు పురుషులలో మూడు వచనములలో చెప్పుకున్నాం. వాటికి సంబంధించినటువంటివన్నీ ఎక్కడ ఏమిటి ఇవన్నీ కూడా ప్రశ్నలు వేసుకున్నాం. ఇవాళ విధి, ఆశీస్సు. విధి అనుకుందాం పోని, అంటే మనం చేయవలసిన పని, దాని గురించి నేర్చుకుందాం ప్రధానంగా, అది అవసరం. తర్వాత భూతకాలం నేర్చుకుందాం, తర్వాత భవిష్యత్ కాలం కూడా నేర్చుకుందాం. ఇప్పుడు మనం ఏదైనా అక్కడికి వెళ్ళినప్పుడు మనకి కావాలి, ఇవ్వాలి, తీసుకోండి, ఇలాంటివన్నీ మనం నేర్చుకుందాం. అందులో ముందుగా శిష్టాచారం అనే పేరుతో కొన్ని విషయాలు నేర్చుకుందాం, వాటిని మనం ఉపయోగించుకోవచ్చు. ఈ శిష్టాచారంలో కొన్ని పదాలు మనం నేర్చుకుందాం. కొంతమంది నేర్చుకుని ఉంటారు, అయినా మళ్ళీ నేర్చుకుందాం. అంటే సదాచారం, మంచి ఆచారం అన్నమాట. హరి ఓం అనాలి. అంటే మనం ఫోన్లో హలో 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 అని మాట్లాడుతున్నాం కదా, ఆ హలో హలో అనకుండా హరి ఓం అని పిలుద్దాం, బాగుంటుంది. దాని మూలంగా భగవంతుని స్మరణ కూడా అవుతుంది, మనకి పిచ్చి మాటలు లేకుండా పోతాయి. సుప్రభాతం అంటే మనం తెల్లవారుజామున లేవంగా ఉదయం పూట చెప్పుకునేది సుప్రభాతం, మంచి ప్రభాతము అని గుడ్ మార్నింగ్ అంటాం కదా, అది. కుశలం వా ఇక్కడ చెప్పుకోవచ్చు మనం, శుభరాత్రి అని చెప్పుకోవచ్చు. శుభసాయం అది కూడా ఉన్నాయి ఇందులో. శుభసాయం అంటే సాయంత్రానికి, రాత్రికి శుభరాత్రి అని, మధ్యాహ్నం అయితే శుభ మధ్యాహ్నం శుభ మధ్యాహ్నం అని, శుభరాత్రి శుభోదయ శుభ సుప్రభాతం అంటే శుభోదయ, శుభ మధ్యాహ్నం, శుభ సాయం, శుభరాత్రి, అన్నిటికీ శుభ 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 అని పెట్టుకోవచ్చు.
ఎవరన్నా ఏమైనా అడగడం ముందు ఏం అడుగుతాం? బాగున్నారా అని అడుగుతాం కదా. కుశలం వా, వా అంటే ప్రశ్న. కుశలం వా, కుశలమా, క్షేమమా అని అడుగుతాం. ఏదైనా వచ్చినప్పుడు ఏదైనా అవును అలాగా అంటాం కదా. తథా వా ప్రశ్న చెప్పే కదా. వా అంటే తథా వా, తథా అంటే ఆ విధముగా మనం చెప్పుకున్నాం కదా. తస్ యస్మాచ్చయ అనే శ్లోకంలో తస్మాచ్చ తథాచ తథాచ తథా అంటే ఆ విధంగా అని చెప్పుకున్నాం కదా. ఇక్కడ కూడా ఆ విధంగానా అని ప్రశ్న. ఆగచ్చంతు రండి రండి, ఆగచ్చంతు రండి బహువచనం. ఇక్కడి నుంచి ప్రారంభం మనకి ఆగచ్చంతు. అదే ఏకవచనమైనప్పుడు ఆగచ్చతు అనాలి, ఆగచ్చతు అనాలి ఏకవచనము. బహు ద్వివచనంలో ఆగచ్చతాం అనాలి, బహువచనంలో ఆగచ్చంతు అని చెప్పుకోవాలి. అది మనం ఇక్కడ మనం తెలుసుకుందాం. భవాన్ ఆగచ్చతు, భవతీ ఆగచ్చతు, భవ భవంతౌ ఆగచ్చతః ఆగచ్చతాం, భవత్యౌ ఆగచ్చతాం, భవంతః ఆగచ్చంతు, భవత్యః ఆగచ్చంతు. ఇది ఇక్కడ మీకు సందేహం రావచ్చు. పైనేమో ప్రథమ పురుష అని క్రియాపదం దగ్గర పెట్టాను, చెప్పిందేమో మధ్యమ పురుషలో భవత్ శబ్దాన్ని వినియోగం చేశాను. ప్రథమ పురుషకి దీనికి సంబంధం లేదు కదా అంటే, ప్రథమ పురుషలో అంటే భవత్ అనే శబ్దం ప్రయోగం, భవాన్ శబ్దం ప్రయోగం, భవత్ శబ్దం ప్రయోగం చేసుకున్నప్పుడు తమరు అనే ప్రయోగంలో గతసారి చెప్పాను ప్రథమ పురుష క్రియాపదం వస్తుంది కాబట్టి నేను దాన్ని ఇక్కడ రాయడం జరిగింది. కాబట్టి మనం ఎదుటి మనం పెద్దవాళ్ళని ముందు మనం ఆహ్వానిస్తాం కాబట్టి నువ్వు అనకుండా భవంతః రండి అని పెద్దవాళ్ళని పిలుస్తాము. భవంతః ఆగచ్చంతు, భవంతః కృపయా ఆగచ్చంతు. ఇందులో ఉంది కదా మనకి కృపయా కూడా ఇందులో మనకు కనపడుతుంది. ఇక్కడ దయతో, ఆ దయతో అని పెట్టేసి ఒక పదం పెడితే మనం అన్ని చెప్పుకోవచ్చు. ఎంత చెప్పినా సరే కూర్చోండి, దయతో కూర్చోండి, దయతో రండి, కృపయా ఆగచ్చంతు, కృపయా స్వీకరోతు, కృపయా ఉపవిశతు, కృపయా ఖాదతు, ఇలాగన్నీ మనం చెప్పుకోవచ్చు కృపయా అని చెప్పుకున్నప్పుడు. అలాగే ఏమవుతుంది మళ్ళీను ఇప్పుడు ప్రథమ పురుషులో మళ్ళీ అసలు వద్దాం. సహా ఆగచ్చతు, అతడు వచ్చునుగాక. తౌ ఆగచ్చతాం, వారిద్దరూ వచ్చుదురుగాక. తే ఆగచ్చంతు, వారందరూ వచ్చుదురుగాక. సా అన్నప్పుడు ఆమెకు వస్తుంది, తే అన్నప్పుడు వారిద్దరు స్త్రీలింగం అవుతుంది, తాహ వారందరూ పుంలింగం అవుతుంది. ఇది ప్రథమ పురుష. ఇక్కడికి త్వం ఆగచ్చ నీవు రమ్ము. యువాం ఆగచ్చతం మీ ఇద్దరూ రండి. మీ ఇద్దరు రండి అంటే మీరు వచ్చుదురుగాక అనమాట. అక్కడ యూయం ఆగచ్చత మీ అందరూ రండి అయితే మీ అందరూ వసుదురుగాక అని పిలుస్తున్నాము అని. ఇది మధ్యమ పురుష. ఇందులో మనకి మధ్యమ పురుషులో గౌరవంగా మాట్లాడాలంటే భవాన్ భవాన్ అని చెప్పుకుని ఆగచ్చతు అనాలి. భవంతౌ ఆగచ్చతాం, భవంతః ఆగచ్చంతు. మధ్యమ పురుషుల్లో వాళ్ళని ఎదుటి వాళ్ళని గౌరవంగా చెప్పుకోవాలన్నప్పుడు ప్రథమ పురుష క్రియాపదం వాడుకోవాలి. వేరే వాడిని చెప్పినప్పుడు ప్రథమ పురుష క్రియాపదమే వస్తుంది. సహా వస్తుంది, రామః వస్తుంది, సీత వస్తుంది, గజ వస్తుంది. మరి ఇంకా మనం ఎవరినా చెప్పుకోవచ్చు, వేరే వాళ్ళని దూరం వాళ్ళని చెప్పుకోవచ్చు, అందరినీ కూడా ఇందులోనూ ఆ క్రియాపదం వాడచ్చు. ఇప్పుడు ఉత్తమ పురుషకు వద్దాం. అహం ఆగచ్చాని, ఆవాం ఆగచ్చావా, వయం ఆగచ్చామా అని ఉత్తమ పురుషులో కూడాను నేను వెళ్ళగలను అన్నట్టుగా చూస్తాము. ఇప్పుడు ఆ క్రియాపదం ఏమైంది? ఆగచ్చతు, ఆగచ్చతాం, ఆగచ్చంతు, ఆగచ్చ, ఆగచ్చతం, ఆగచ్చత, ఆగచ్చాని, ఆగచ్చావా, ఆగచ్చామా అని మనము దీంట్లో చెప్పుకున్నాము. ఇది దీంట్లో మనం ఇప్పుడు అన్నీ చెప్పుకోవచ్చు. ఇంకా అహం, త్వం, కృపయా పెట్టుకున్నప్పుడు కృపయా ఆగచ్చతు, కృపయా ఉపవిశతు, ఇలాగన్నిటికీ క్రియాపదాలు మనం చెప్పుకోవచ్చు ఇందులో కదా. ఇందులో ప్రకారంగా అది మన ఉపవిశంతు కూర్చుకున్న దయతో ఉపవిశంతు అని చెప్పుకున్నాము. ఇవ్వండి అన్నప్పుడు దదాతు అని చెప్పుకుంటున్నాం. దదాతు దదాతు తద్దదతు అది కూడా క్రియాపదం వేరే చెప్పుకుందాం. అలాగా కొంచెము, అలం అని చెప్పేది, అధికం, పునః మిలామహ, ఇతోపి, ఇవన్నీ కూడా మనం చెప్పుకోవచ్చు. క్షమ్యతాం, క్షమించండి, ఇవన్నీ మనం క్రియాపదార్థకం చెప్పుకోవచ్చు. తిప్పినప్పుడు ఇప్పుడు మనం ఏం చెప్తున్నాము? క్రియాపదాన్ని మనం ఇంకో క్రియాపదం రాసుకుందాం. పఠతు, పఠతాత్, రెండు రెండు రూపాలు వస్తాయి అక్కడ. ప్రథమ పురుష ఏకవచనం దగ్గర రెండు రకాల రూపాలు వస్తాయి. ఆ రెండు చెప్పుకోవచ్చు, ఏదైనా చెప్పుకోవచ్చు. శబ్దాల్లో మనకు వచ్చినప్పుడు కూడాను త్వం యువ త్వాం త్వా ద్వితీయ విభక్తి త్వాం అనొచ్చు, త్వా అన్న అనొచ్చు చెప్పుకున్నాం కదా. ఆవాభ్యాం వాం అలాగ రెండు రూపాయలు వచ్చినట్టుగా ఇక్కడ కూడాను పఠతు పఠతాత్, పఠతాం పఠంతు, ద్వివచనం పఠతాం, పఠంతు బహువచనము. కృపయా పఠంతు, కృపయా లిఖంతు, కృపయా ఆగచ్చంతు, కృపయా కుర్వంతు, అది అవిళ్ళగా. అలాగే కృపయా పెట్టుకుంటే సరిపోతుంది. ఇదంతా ప్రథమ పురుష. మధ్యమ పురుషులోకి వచ్చినప్పుడు పఠ పఠతాత్, పఠతం పఠత, మధ్యమ పురుష ఏకవచనం ద్వివచనం బహువచనం. మీరు ఎదుటి వాళ్ళని మాట్లాడినప్పుడు పఠాని పఠావ పఠామ, నేను చెప్పినప్పుడు నేను మేమిద్దరం మేమందరం, ఇది ఇది చేయుదునుగాక అంటే చేయండి. దయతో దయతో కృపయా పఠంతు, కృపయా పాఠం పఠంతు, కృపయా లిఖంతు, కృపయా ఖాదంతు ఇలా వస్తుందన్నమాట. అలాగే ఇవన్నీ కూడాను ఇది ఒక రకమైన రూపాలు వస్తాయి. వీటిని మనం ఉపయోగించుకుంటాము. వాక్యాల్లో ఉపయోగించుకున్నప్పుడు దీనిలాగానే మనం చెప్పుకోవచ్చు. ఎలా చెప్పుకోవచ్చు? ముందు మనం కరోతి దగ్గర ఒకటి మార్పు మార్పు వస్తుంది, అదొక్కటి చెప్పుకుందాం. మిగతావన్నీ మామూలే. పటాలు లిఖ మనం పైన చెప్పుకున్నాం కదా, ఖాదతు, కృపయా ఖాదతు, కృపయా పశ్యతు, ఇవన్నీ మా మామూలుగా వచ్చేస్తాయి. ఇది ఒక్కటే మారు వస్తుంది కాబట్టి కురు ధాతు దగ్గర చెప్పుకుందాం మనం. ఇప్పుడు కూడా కరోతు కురుతాత్ కురుతాం కుర్వంతు ప్రథమ పురుష. కురు కురుతాత్ కురుతం కురుత. కురు కురుతాత్ రెండు కూడా ఏకవచనంలోనే వస్తాయి. వరకై రెండు రూపాలు. మధ్యమ పురుషలో కూడా ఏకవచనం అలాగే వస్తుంది. కురుతం కురుత మధ్యమ పురుష. బహు ఉత్తమ పురుష కరవాణి కరవావ కరమావ కరవామ మూడే. అక్కడ మళ్ళీ విభక్తులు అక్కడ వచనాల్లో మార్పులు లేవు. ఇవి ఉత్తమ పురుష. కృపయా కరోతు, కృపయా కురుతాం, కృపయా కుర్వంతు, కృపయా కురు, కృపయా కురుతం, కృపయా కురుత, కరవాణి అహం కదా. నాకు నేను దయతో చెప్పుకోక్కర్లే కదా, దయతో ఎదుటి వాళ్ళు చెబుతాం. నాకు చెప్పుకున్నప్పుడు నేను దయతో అక్కరే కదా, నేను చేయుదును గాక, మేమిద్దరము చేయుదుము గాక, మేమందరము చేయుదుముగా అంటే చేస్తాము అని చెప్పడం కోసంగా భవిష్యత్ కాలంలో ఇది ఒక రూపం కూడా వస్తుంది. భవిష్యత్ కాలంలో వచ్చినప్పుడు రేపు కృపయా మీరు రేపు మీరు రేపు మీరు మా ఇంటికి రండి, కృపయా భవాన్ మమ గృహం ఆగచ్చతు అంటున్నాం. కృపయా ఆగచ్చతు, కృపయా ఖాదతు, ఇవన్నీ చెప్పుకున్నప్పుడు దీనిలాగానే మిగిలిన క్రియాపదాలు మనం పైన చెప్పుకున్నాం పది రకాల క్రియాపదాలు, అవన్నీ వాడుకోవచ్చు. గచ్చతు గచ్చతాత్ గచ్చతాం గచ్చంతు గచ్చ గచ్చతాత్ గచ్చతం గచ్చత గచ్చాని గచ్చావ గచ్చామ. పఠతు పఠతాత్ పఠతాం పఠంతు పఠ పఠతాత్ పఠతం పఠత పఠాని పఠావ పఠామ. లిఖ లిఖతాత్ పశ్యతు పశ్యతాత్ పశ్యతాం పశ్యంతు పశ్య పశ్యతాత్ పశ్యతం పశ్యత పశ్యాని పశ్యావ పశ్యామ. గచ్చతు గచ్చతాత్ గచ్చతాం గచ్చంతు గచ్చ గచ్చతాత్ గచ్చతం గచ్చత గచ్చాని గచ్చావ గచ్చామ. లిఖ పఠ ధావ పైన చెప్పుకున్నాం కదా, ఆఖరి ఖాదతు ఖాదతాత్, ఇవన్నీ కూడా పైన వాక్యాలు మనం వాక్యాలు చదువుకోవచ్చు. ఇది క్రియాపదంలో మనకు ముఖ్యంగా ఉపకరిస్తుంది. దయతో అని చెప్పుకున్నప్పుడు రండి, మీరు మా ఇంటికి రండి, మమ భవత భవాన్ మమ గృహం ఆగచ్చతు, దదాతు దదతు, ఇలాగా మీరు మా ఇంటికి రండి, మాకు భోజనం చేయండి రేపు అని చెప్పినప్పుడు ఆగచ్చతి. ఈ విధంగా మనము ప్రత్యేకంగా దయతో విధి విధి రూపంలో మనం దీన్ని వాడుకోవచ్చు. విధి అనేటువంటి చేయవలసినది. అలాగా ఇది మనం ప్రధానంగా భవిష్యత్ కాలం కాదు, అది వేరు, మళ్ళీ కొంచెం కొంచెం భేదం వస్తుంది కనుక ఇది విధి రూపంలో ఈ విధంగా వస్తుంది మనకి. దాన్ని మనం నేర్చుకుందాం. ఇది నేర్చుకున్నట్టయితే దీనిలాగా అవన్నీ వాక్యాలు రాస్తే మనకి బోల్డన్ని వాక్యాలు అయిపోతాయి, బోల్డ్ పదాలు అయిపోతాయి. కనుక మనం ఈ విధంగా వీటి శిష్టాచారం పెట్టుకుని మనం వాక్యాలు రాసుకుంటే నేర్చుకోవడం ఉపయోగకరంగా ఉంటుంది. ఇది ఇక్కడ చెప్పుకుందాం. శుభం. ఇవాళ ఒక శ్లోకం తర్వాత చెప్పుకుందాం. రాజవత్ పంచవర్షాణి దశవర్షాణి దాసవత్ ప్రాప్తేతు షోడశే వర్షే పుత్రం మిత్రవత్ ఆచరేత్. ఇది ఒక శ్లోకం. రాజవత్ పంచవర్షాణి, ఐదు సంవత్సరాలు కూడా అతన్ని రాజవత్ ఒక మహారాజుని ఎలాగైతే చూస్తామో, అంటే పిల్లవాడు పుట్టిన తర్వాత, శిశువు మనకు జన్మించిన తర్వాత ఆడగాని మగ కానీ ఐదు సంవత్సరాలు మహారాజును చూసినట్టుగా చూడాలి. అంటే మహారాజు అంత గౌరవంగా అంత ఆప్యాయతగా చూస్తాము, కాలు కింద పెట్టనివ్వకుండా అలా చూడాలి ఐదేళ్ల వరకు. మొదటి ఐదేళ్ళు. దశ వర్షాన్ని దాసవత్, ఐదు నుంచి పదేళ్ళు, పది సంవత్సరాలు అంటే పద ఆరో సంవత్సరం నుంచి పది సంవత్సరాలు అంటే పదిహేను దాటే వరకు కూడా అన్నమాట. పదిహేను సంవత్సరం వచ్చే వరకు కూడా దాసవత్, దాసీదాన్ని అంటే దాసీ స్త్రీని, దాసీ పురుషుణ్ణి, దాసుణ్ణి ఎలాగైతే దగ్గర సేవకుణ్ణి ఎలాగైతే మనం చూస్తామో ఆ విధంగా చూడాలి. అంటే సేవకుణ్ణి ఎలా చూస్తామో మనము అన్ని తక్కువగానే చూస్తాం, మనతో సమానంగా ఎవ్వరు కూడా సామాన్యంగా సేవకుడిని చూడరు. అంటే తారతమ్యం కూడా వాడికి తెలియాలి కాబట్టి మనం పక్కన కూర్చోబెట్టుకుని, మన ఇంట్లో కూర్చోబెట్టుకుని మనతో పాటు భోజనం పెట్టి మనతో పాటు తీసుకెళ్తుంటే అతనికి దా భేదం తెలియదు. మర్నాడు మన అతను అందరిలాగానే మనతో ప్రవర్తిస్తాడు. కనుక అతని ప్రవర్తన వేరుగా ఉండాలి, మన ప్రవర్తన మనకు ఉండాలి. కనుక పెద్దవాళ్ళకి ఎలా ఉండాలో అవన్నీ చూపి నేర్పించడము, అవన్నీ కూడాను అవసరమైతే దండించడము, కొట్టడము, ఇలాంటివన్నీ కూడా మనం అతన్ని చిన్నప్పుడు చిన్నప్పుడు పదిహేను సంవత్సరాల వరకు చేయాలి. చేస్తేనే అంటే మొదటి ఐదు సంవత్సరాలు చాలా గౌరవంగా మహారాజులాగా చూడాలి పిల్లవాడిని. పది ఐదు ఆరు నుంచి పది పదిహేను పదహారు వచ్చే వరకు కూడాను ఒక దాసుల్లాగా సేవకుల్లాగా అన్ని రకాల పనులు చెప్పి అతను చేయించాలి. ప్రాప్తేతు షోడశే వర్షే, పదహారో సంవత్సరం వచ్చిన తర్వాత పుత్రం మిత్రవదాచరేత్, పుత్రుణ్ణి కుమారుణ్ణి స్నేహితుల్లాగా చూసుకోవాలి. పదహారేళ్ళు వచ్చిన తర్వాత స్నేహితుడిలాగా చూడాలి. అప్పుడు కొట్టడము, తిట్టడము, గౌరవించడాలు ఇవే ఉండవు. స్నేహితుడు ఎలా ఉంటావో అలాగే ప్రవర్తించాలి. ఇది ఒక విషయం. దీన్ని బట్టి మన వాళ్ళు ఏమంటున్నారు, పదహారేళ్ళు వచ్చిన తర్వాత కొడుకు కొడుకుని తండ్రి చాలా చూడాలి, శాసించకూడదు, అవి చూడదు, ఇవి చేయకూడదు, అతను అతను అతని యొక్క దీని కొద్ది వదిలే అతను వదిలేయాలి అతని ఆలోచనకి అంటారు. కానీ అది ఎప్పుడది మొదట రెండు జరిగినప్పుడు. దీంతో పాటు ఇంకో శ్లోకం ఉంది, గమ్మత్తైన శ్లోకం ఇలాంటిది.
లాలయేత్ పంచవర్షాణి దశవర్షాణి తాడయేత్ అంటారు మొదటి పాదంలో పూర్వార్థంలో. ప్రాప్తేది షోడశే వర్షే, ఇది మా ఉత్తరార్థం మామూలుగానే ఉంటుంది. అందులో ఏం చెప్పారు? లాలయేత్ పంచవర్షాణి, ఐదు సంవత్సరములు పిల్లవాడిని లాలించాలి. దశవర్షాన్ని తాడయేత్, ఆరు నుంచి పదహారు వచ్చే వరకు కూడా అతను తాడని దండన ఇవ్వాలి, వాడికి కొట్టి చెప్పాలి. మళ్ళీ పదహారు వచ్చిన తర్వాత స్నేహితుడిలాగా ఉండాలి. మొదటి ఆ రెండు జరిగితే పదహారో సంవత్సరం వచ్చిన తర్వాత స్నేహితుడిలాగా ఉండాలి. మొదట జరగనప్పుడు మామూలుగానే ప్రవర్తించాలి, వాడితో అవసరాన్ని బట్టి ప్రవర్తించాలి. అంటే ఇక్కడ అర్థం ఏమిటి అంటే, మొదటి ఐదు సంవత్సరాలు పిల్లవాడిని ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడికి పంపించకుండా తల్లి తండ్రులు కూడా ఇద్దరు దగ్గరే ఉంచుకోవాలి. పక్క నుంచి వాళ్ళకి అన్ని సమాజాన్ని నేర్పించాలి. ఏది ఎలా ఉంటుందో, ఎవరితో ఎలా ఉంటే అలాంటి చిన్న చిన్న విషయాలన్నీ మనము మన ప్రవర్తన ద్వారా పిల్లలు నేర్చుకుంటారు కనుక, అనుకరిస్తారు కనుక, అలా పిల్లలకు తెలిసినందుకోసంగా ఐదు సంవత్సరాలు తల్లి కానీ తండ్రి కానీ తమ పిల్లల్ని తమ వెంటవే తిప్పుకుంటూ ఉండాలి. స్కూళ్ళకి పంపించేయడం, ఎల్కేజీలు యూకేజీలు అంటే పావు కేజీలు అర కిలోలు స్కూళ్ళు ఉంటాయి కదా, పావు కిలో చెప్పేవి అరకిలో చెప్పేవి ఎల్కేజీ అని యూకేజీ అని కిండర్ గార్డెన్ అని ఇంకో ఇంకా ఇంకా కింద ఇంకా కిందకని ఇంకా కిందకని అంటే మూడో సంవత్సరం రాగానే స్కూల్లో పడేస్తున్నాం కదా పిల్లవాడిని తీసుకెళ్ళిపోయి, మన బాధపడలే, వాడి బాధపడలేక, అది తప్పు. మూడు సంవత్సరాలు వచ్చిన తర్వాత వాడిని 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 భరించలేక ఇంకో స్కూల్లో పడేసి అక్కడ వాళ్ళు కొట్టి తిట్టి నానా హింస పెట్టి అక్కడ వాడికి వాడి కోసం పంపించినటువంటి ఈ పిల్లాడికి ఏదో బాక్స్ పంపిస్తాం కదా, అందులో ఉండేది అక్కడ కూర్చుని ఆయాలో గియ్యాలో వాళ్ళు వాళ్ళు తినేసేసి వాళ్ళు వలుస్తారు కానీ పిల్లవాడికి ఏం పెట్టకుండా ఉండి ఇలాగ వాడిని ఇష్టం వచ్చినట్టు చేసి అవమానం చేసి పిల్లాడికి ఇబ్బందులు కలిగిస్తారు స్కూళ్ళల్లో. ఆ చిన్నతనంలోనే వాడికి ఒక స్కూల్ బ్యాగు, నీళ్ళకు ఒక బాటిలు, భోజనానికి ఒక క్యారియరు, కాళ్ళకు బూట్లు, మెడలో ఒక టై, ఇవన్నీ వాడికి నెత్తినేసి పెడతారు. ఒకడికి బెల్టు ఇవన్నీ. ఆ డ్రెస్ వేసే గొప్పవాడైపోతాడు అనుకుంటారు డ్రెస్ వేసిన యూనిఫారం డ్రెస్. ఆ బుర్రకేమో సంచి తగిలించుకుంటాడు, దాంతో తలనొప్పులు, కళ్ళ నొప్పులు, రా శిరోవేదన ఇవన్నీ వస్తుంటాయి. అలాగే భుజాలు తడుముకుంటే తగిలించుకుంటే ఆ బ్యాగ్ అందులో మోయలేని బరువులు, దాంతో కూడా ఈ భుజాలు కుంగిపోవడం, నడుము నొప్పులు ఇవన్నీ వస్తూ ఉంటాయి. కనుక ఇలాని కాకుండా ఐదు సంవత్సరాలు నిండితే కానీ పూర్వం మన వాళ్ళు స్కూల్లో వేసేవాళ్ళు, ఒకటో తరగతిలో వేసేవాళ్ళు కాదు. ఇప్పుడు ఒకటి కన్నా ముందు నుంచి మన కోసం సౌకర్యం కోసంగా రెండు సంవత్సరాలు నిండకుండానే పట్టుకెళ్ళిపోయి ఈ కిండర్ గార్డెన్లోనూ ఇంకేదో స్కూల్లోనూ దానికి కూడా లక్షల లక్షలు డొనేషన్లు కట్టి చదివి చేస్తున్నాం పిల్లల్ని. అది తప్పు. ఐదు సంవత్సరాలు వచ్చే వరకు పిల్లవాడిని లాలించాలి. స్కూల్లో పడేస్తే లాలించడం ఉండదు, అక్కడ సరిగ్గా జ్ఞానం ఉండదు వాడికి. అందుకనే తల్లిదండ్రుల మీద ప్రేమ లేకపోవడానికి కారణం మూడో సంవత్సరం కొంచెం జ్ఞానం వస్తూ ఉంటుంది, అప్పుడప్పుడే జ్ఞానం వస్తూ ఉంటుంది. ఆ జ్ఞానం వచ్చే సమయంలో వాడు బయటపడిపోయి వాళ్ళని నేను నేర్చుకుని వీళ్ళని చూసి నేర్చుకుని అవి వస్తాయి కానీ తల్లి మీద తల్లి మీద ప్రేమలు రావు. తర్వాత దశవర్షాణి దాసవత్, ఐదు నుంచి పదహారు వచ్చే వరకు కూడా పిల్లవాడిని దాసుడిలాగా దండించాలి మనము, సేవకుడిలాగా. దశవర్షాన్ని తాడయేత్ అన్నాడు ఇంకో ప్రక్రియలో. అక్కడ కూడా పిల్లవాడిని మనం దండించాల్సిందే, కొట్టాల్సిందే, అవసరమైతే కొట్టేనని నేర్పించాలి మనము. మనిషికి ఒక మాట, గొడ్డుకో దెబ్బ అంటారు. అలాగే పిల్లవాడిని కూడా ఆ సమయంలో దెబ్బ వేసి దారి తెచ్చుకోవాలి మనకి తప్పని చెప్పిన తర్వాత. అలాగా పదిహేను సంవత్సరాలకు అయిన తర్వాత పదహారో సంవత్సరం నుంచి నువ్వు స్నేహితుల్లా గౌరవించాలి. ఇవన్నీ చేసిన తర్వాత వాడు ఆటోమేటిక్గా పదహారు సంవత్సరం నుంచి వాడు జాగ్రత్త పడతాడు వాడు. ఇవి చేయకపోతే అక్కడ జరగదు. కనుక అది పద్ధతి ప్రకారం. ఇప్పుడేముంది, స్కూల్లో కూడా కొట్టే వీలు లేదు. పిల్లల్ని కొట్టినవాట్లు స్కూల్లో కొట్టినవారు, తిట్టనివారు, వాడి మీద కేసులు పెడుతున్నారు. మరి ఇంకెప్పుడు ధైర్యం, ఎప్పుడు బుద్ధి వస్తుంది వాడికి? దెబ్బ మీద పడితే కానీ దానికి రాడు ఎవడైనా సరే గుర్తుంచుకోండి. ఈ నూనె కాల్చితే కానీ, సమ్మెట పూట పడితే కానీ అది ఇనుము కానీ బంగారం కానీ మనకు ఏ విధంగా కావాలో ఆ విధంగా రాదు. ముడి సరుకుని, ముడి బంగారాన్ని మెడలో పెట్టుకోం మనము. దాన్ని చక్కగా మలిచి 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 తయారు చేసి దాన్ని మెడలో వెళ్ళి మెడలో గొలుసుల రూపంలోనూ, చేతి గాజుల రూపంలోనూ, ఉంగరాల రూపంలో తయారు చేసుకుంటాం మనం. కిరీటం రూపంలో తయారు చేసుకుంటాం. అలాగే పిల్లవాడిని కానీ మనం పిల్లల్ని కానీ తయారు చేసుకుంటాం. అప్పుడే ఆ ఐదేళ్ల నుంచి పదహారు సంవత్సరం వరకు జాగ్రత్తగా పడితే, కుంట్లో కట్టుదిట్టాలు వ్యవస్థ నేర్పితే పదహారు సంవత్సరం నుంచి ఎక్కడ పోయినా హాయిగా ఉంటారు. ఇక్కడ మనం నేర్పించట్లేదు, బయటికి వెళ్ళాక విచ్చలవిడిగా వస్తుంది. ఈ రోజు దేశంలో జరిగేటువంటి అఘాయిత్యాలు అనేది కారణం ఇదే. చాలా విషయం ఇది. అలాగే లాలయేత్ పంచ, ఇది కూడా నేర్చుకుందాం ఇవాళ మనం. లాలయేత్ పంచవర్షాణి దశవర్షాణి తాడయేత్ ప్రాప్తేతు షోడశే వర్షే పుత్రం మిత్రవదాచరేత్. అలాగే రాజవత్ పంచవర్షాణి దశవర్షాణి దాసవత్ ప్రాప్తేతు షోడశే వర్షే పుత్రం మిత్రవదాచరేత్ అని మనం చెప్పుకోవడం కూడా రెండు రకాల శ్లోకాలు కూడా దీనిలాగా ఉపయోగిస్తాయి. కనుక దీన్ని నేర్చుకుందాం మనము. ఇది నేర్చుకుంటే దీనివల్ల ఉపయోగాలు ఉంటాయి. స్వస్తి.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.